వైఎస్ఆర్ అంటే పోలవరం అధ్యక్ష. ప్రారంభించింది నానే, పూర్తి చేసేది కోసం అధ్యక్ష. వారికి మరింత మేలు చేసేలా అధ్యక్ష, ప్రతి ముంపు కుటుంబానికి పది లక్షలు ఇవ్వ ఇవ్వడానికి గతంలో మనం హామీ ఇచ్చాం, మేము హామీ ఇచ్చాం అధ్యక్ష. దానికి నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను మరొక్కసారి కూడా. ఆ హామీ ప్రకారం ఇప్పటికే క్యాబినెట్లో తీర్మానం జరిగింది. తీర్మానం మేరకు జీవో కూడా ఇప్పటికే ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. దీనికి forty one point one five మీటర్ల లోపు కరెక్ట్గా అది వచ్చే లోపల దాదాపు అడిషనల్గా మాకు మరో ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు ఖర్చు అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది చేయడానికి కోసం అని చెప్పి, ఈ ఎక్స్ట్రా డబ్బు ఇవ్వడం కోసం అని చెప్పి అది కూడా మేము ఇవ్వడానికి కూడా సర్వసిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాము.
నమస్తే అండి, నా పేరు పూనం దుర్గా, మాది కోనకోట గ్రామం అండి. మేము కోనకోట గ్రామం నుండి ఎల్లండిపేట కొత్త సైట్లకు నిర్వాసితులుగా వచ్చామండి. మేము అన్నీ ఇష్టపూర్వకంగానే వచ్చామండి. మాకు ఇక్కడికి వచ్చాక ఏ లోటు ఏమీ లేదండి, ఇబ్బంది కూడా ఏమీ లేదండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
మా గవర్నమెంట్ సంబంధించి స్కూల్ బిల్డింగ్, పోస్ట్ ఆఫీసు, పశు పశువుల హాస్పిటల్ మొత్తం అన్ని అన్ని జీసీసీ మొత్తం అన్నీ వచ్చినాయండి.
ఏంటండి?
ఆ వచ్చే రెండు వేల ఇరవై నాలుగు కూడా మేము జగన్ గారి ప్రభుత్వానికి మేము అందరం ఓటేస్తామండి.